ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మొత్తము తెలంగాణ ప్రాంతం వాళ్ళే ఉన్నారు. మొత్తం నాగర్ కర్నూలు జిల్లా కానీ మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళే ఇక్కడ ఉన్నారు. ఇలా మనకు పెద్ద సమస్య వచ్చి పడ్డది, పెద్ద సమస్య. ఎందుకంటే ఇప్పుడు ఇది కొద్ది కాలం బాగైపోయి గత 10-12 సంవత్సరాలు శ్రీశైలం నిండడం కానీ మనము వాటర్ వినియోగించుకోవడం కానీ జరిగింది. ఇలా ఈ నెల ఇప్పుడు వరకు కూడా ఇంకా దాదాపుగా కొన్ని రోజులు వచ్చేస్తే పంటలు కూడా అంటే కోతలు కూడా అయిపోతాయి, ఈ పంటలు బయటపడ్డట్టే. ఇలా దురదృష్టం ఏంటంటే అసలు ఏమైంది ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులకు? వాళ్ళు ప్రజల తరఫున ఉండదలుచుకున్నారా, లేకపోతే వాళ్ళ స్వార్థమే చూసుకోవడం, ఇప్పుడు వాళ్ళ మేలే చూసుకోదలుచుకున్నారా? నేను ఒకటి సూటిగా అడుగుతా ఉన్నాను, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను కానీ ఎమ్మెల్సీలను కానీ ఎంపీని కానీ, అందరు ఇద్దరు ఎంపీలు ఉన్నారు, అందరినీ కూడా నేను ఒకటే సూటిగా నేను అడుగుతున్నా. ఇప్పుడు మనము మీకు అసలు ఎన్నడన్నా ఈ ప్రాజెక్టుల గురించి కొద్దిగా విచారణ జరిపించిండ్రా? మీ అవగాహన చేసుకునేటందుకు ఏమన్నా ప్రయత్నం చేసిండ్రా? ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 12,30,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని జీవో ఇచ్చిండ్రు 105. ఆ జీవో ఇచ్చినప్పుడు దాంట్లో 12,30,000కు అంటే ఆ రోజు ఇచ్చినప్పుడు మనకి 7 లక్షల ఎకరాలు మహబూబ్నగర్ జిల్లాకు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు, తర్వాత హైదరాబాద్కు నీళ్ళకు కానీ, తర్వాత మన రంగారెడ్డి మిగిలిన ఒక 30,000 ఎకరాలకు మాత్రమే నల్గొండకు ఇచ్చేటందుకు దాంట్లో ఉంది. నేను మీ దగ్గరనే ప్రెస్లో ఎన్నిసార్లు చెప్పినా, నేను చాలాసార్లు చెప్పిన ఏమని, హెచ్ఎల్బిసి ఏదైతే వాటర్ వస్తుందో అది 9.2 మీటర్స్ డయా ఉంది. దాంతో మనము ఏదైతే దేవరకొండ ప్రాంతాన్ని కానీ, మునుగోడు ప్రాంతాన్ని కానీ, కొంత బాగా మిగిలిపోయిన నల్గొండ ప్రాంతానికి కానీ నీళ్ళు ఇవ్వాలని చెప్పని దాంట్లో స్పష్టంగా ఉంది. మీకు ఆ జీవో కాపీలు కూడా ఇచ్చిన, గతంలో ఇచ్చిన. నేను ఇవాళ అనుకోకుండా ఒక మిత్రుడు చనిపోతే దానికోసం వచ్చింటిని, కొద్ది బాధ కలిగింది. ఇప్పుడు అది పాపం దాంట్లో మనుషులు అది అయిపోయి దాన్ని ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, దానికి ఏమి ఆలోచన చేస్తుంది ప్రభుత్వం మాకైతే అర్థమవుతలేదు. కానీ ఇప్పుడైతే ఏదో విధంగా ఆ నీటిని కూడా వినియోగించుకోవాలి కదా, టనల్ను కూడా వినియోగించుకోవాలి. ఇప్పుడు నేను ఒకటే ఒకటి అడుగుతున్నా ఈ పెద్ద మనుషులను, ఈ జిల్లాలో ఉండేటువంటి రాజకీయ నాయకులను, వీళ్ళందరికీ ఒక్కటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా నువ్వు ఏదుల కానుంటి నువ్వు ఒక టీఎంసీ పేరు మీద 4 మోటార్ల నీళ్ళను కూడా మొత్తం నువ్వు మళ్ళించుకొని ఇవాళ ఏదో నా చేతుల్లో నేనే శాశ్వతంగా ఇరిగేషన్ శాఖ మంత్రిని, లేకపోతే నేనే శాశ్వతంగా ముఖ్యమంత్రిని, నేనే శాశ్వతంగా ఈ రాష్ట్రంలో రాజ్యం ఏళ్తామని చెప్పని కొంతమంది ఎవరైతే నాయకులు అనుకుంటున్నారో మీరు చేస్తున్నది ద్రోహం, తీరని ద్రోహం. తెలంగాణ నీటి లోపల మహబూబ్నగర్ జిల్లాకు ఏదైతే ఓల్డ్ మహబూబ్నగర్ జిల్లా ఉందో, పాత మహబూబ్నగర్ జిల్లాకు తీరని ద్రోహం చేస్తున్నారు మీరు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 10 మీటర్ల డయాతోటి ఏది టనల్, ఈ కృష్ణారావు పోయినసారి సంతకం పెట్టిండు కదా, వద్దు మాకు ఈ నీళ్లను మా పాలమూరు రంగారెడ్డికి వెళ్ళి తీసుకొని పోవద్దని చెప్పి సంతకం పెట్టిండా లేదా? అందరూ ఆనాడున్న ప్రజాప్రతినిధులు ఇన్క్లూడింగ్ అందరూ ప్రజాప్రతినిధులు, ఆ రోజు మీకు చూపించినాం, అందరు ప్రజాప్రతినిధులు కూడా సంతకాలు పెట్టిండ్రు. ఇప్పుడు అందరూ ప్రజాప్రతినిధులు సంతకాలు పెట్టిండ్రు. ఇప్పుడు చచ్చిపోయినరా? సంతకాలు పెట్టిన శాతం అయితే లేదా? ముఖ్యమంత్రి గారు మళ్ళీ నల్లమల్ల ముఖ్యమంత్రి గారు, నువ్వు బిడ్డడవు అయితే నువ్వు ఇది జీవో ఎట్లా వెళ్ళిందని అడుగుతా ఉన్నా. 10 మీటర్ల డయాతో చేస్తే మాకు ఈడ రోజుకు ఒక్క టీఎంసీకి ఒక్కటే టీఎంసీ తీసుకుపోతారంట, ఒకటే టీఎంసీ మొత్తము 30 దినాలు 40 దినాలు తీసుకొని పోతే మాకు ఒట్టెం పోతాయా నీళ్ళు, కరువేన పోతాయా నీళ్ళు, ఉద్దండాపూర్ పోతాయా నీళ్ళు? మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి తీసుకొని మొత్తం బారియాలనుకున్నాం. ఏడికెళ్ళి కేపీ లక్ష్మీదేవిపల్లికి వెళ్ళి మొత్తము వికారాబాద్ దగ్గర తీసుకుపోవాలనుకోని కదా మా ప్లాను.
ఈ ప్రభుత్వానికి ఈ ప్రాజెక్టుల మీద అవగాహన లేదు. ఇవాళ ఉన్నాడు ఎవరిని కూడా. ఇవాళ ఈ ప్రభుత్వానికి ఈ పాలమూరు జిల్లా మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారు. సవతి తల్లి అంటే మాదిరిగా. ఖబర్దార్, మీరు అనుకుంటున్నారు ఏదో మేము ఉద్యమానికి లేచినప్పుడు ఎవ్వడు మీరు మమ్మల్ని అడ్డుకోలేరు. దయచేసి ముఖ్యమంత్రి గారు మీకు పర్సనల్గా విజ్ఞప్తి చేస్తున్నా, పర్సనల్గా తెలంగాణ ముఖ్యంగా పాలమూరు జిల్లాలో ఇన్నేళ్ళు మేము కరువుతో సతమతమైపోయి ఇవాళ ఏదో నీళ్ళు వస్తున్నాయని చెప్పి సంతోషపడుతున్న సందర్భంలో మా నోటికాడి కూడు, మా నోటికాడి నీటిని తీసేయొద్దు ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను మీకు సవినయంగా నేను మనవి చేస్తున్నా. అరే నిజంగానే ఇప్పుడు 10 మీటర్లు రాయంటే అయితే తక్కువ మన ఇల్లంతా పోతుంటుంది, ఆడికేళ్ళు ఈడికేళ్ళు ఉన్న ఇల్లంతా.
లేకపోతే బయట భూమి ఇంకా ఎక్కువ పోతుంది కదా సార్ భూమి.
ఇక ఇప్పుడు మొత్తము బోర్లు వేసుకోనికి వీల్లేదు, నీళ్ళ గతి ఉండదు, ఏది ఉండదు. ఏంది అసలు వీళ్ళకు ఎందుకు ప్రజలు అంటే వీళ్ళను ఎమ్మెల్యేలను ఇట్లా ప్రశ్నిస్తలేరు? ఇవాళ ప్రజాస్వామ్యం లోపల ప్రజలను చైతన్యం చేసుకోకపోతే అది కాదు. ఖచ్చితంగా ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమాలు కూడా చేపడతాం. 10 మీటర్లయా? ఇది ఎన్ని మీటర్లు ఉంది? 3 మీటర్లు కదా, 9 ఫీట్లు, 9 ఫీట్లు ఉందే అంతేనా?
ఎక్కువ
4 మీటర్లు.
4 మీటర్లు ఉంది. 10 మీటర్లు అంటే ఎంత అయితే చెప్పండి మీరు.
ఇంత రెండు అంత ఇంకొక అంత
బిల్డింగ్ కాదు.
ఈ బిల్డింగ్ దాటిపోతుంది.
అది.
ఇప్పుడు ఎస్ఎల్బిసిది అంతే కదా సార్?
9.2 అది.
9.2 అంటే దానికన్నా ఎక్కువ.
దానికంటే ఇంకొక మీటర్ ఎక్కువ అనే వాళ్ళకి అది ఎంత ఎక్కువ అవుతుందో మీరు ఆలోచించుకోండి. 1 మీటర్ లాస్ట్ మీటర్ 1 మీటర్ ఎంత అంటే ఈ 3 మీటర్లు 4 మీటర్ల టన్నల్ తీసుకపోతే ఎంతనో 5 మీటర్ల టన్నలు లాస్ట్ 1 మీటర్ల వ్యాసార్థం అంత ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు ఎందుకు నాకు నేను వాళ్ళ ఇండ్లలోకి వచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఎక్స్ప్లెయిన్ చేసేందుకు సిద్ధంగా ఉన్నా. లేదు వాళ్ళు పోయి ఎక్కడన్నా ఇంజనీర్లతో అదో ఏదో అట్లీస్ట్ తెలంగాణలో ఒక ఈ నల్గొండ ఇంజనీర్లు లేరు. వాడు వాడు ఉన్నాడు ఆ నల్గొండలో ఒక ఇంజనీర్ ఉన్నాడు, రిటైర్డ్ ఇంజనీరు. ఒట్టిగా గింత రూములా ఆయన దగ్గర దగ్గర ఏది ఇవన్నిటికీ ఈ నల్గొండ నీళ్ళు దేవరకొండకు డిండికి నీళ్ళు ఇచ్చేటందుకు 5 సర్వేలు చేసిండు. ఇట్లా ఆయన సర్వేలు చేసి దగ్గర దగ్గర 50 కోట్ల 60 కోట్ల రూపాయలు ఏం లేదు, ఒట్టిగా కాగితాల మీద గీతలు గీసి ఎంక్వైరీ అడుగుతా ఆయన ఏం చేసిండు, ఎంత ఖర్చు పెట్టిండు, ఆయన ఆఫీస్ ఏంది, ఆయన గత ఏంది, ఆయన దగ్గర ఉన్న స్టాఫ్ ఎవడు, ఆయనకు ఎవడేం చేసిండు. అరే ఇప్పుడు నేను ఒక్కటి అడిగేది ఇక్కడ ఇప్పుడు నేను లాస్ట్గా మనందరి తరఫున ఒక విజ్ఞప్తి ఇలా చేస్తున్నాడా. 3.5 కిలోమీటర్లది పని మనం పోయేస్తుంది, చూసేస్తుంది, రాస్తుంది, చెప్తిమి. ఇవాళకు దాన్ని నీళ్లు అంటే బయటకు కొట్టాలి. నీళ్లు బయటకు కొట్టి ఏం చేయాలి, తవ్వకం స్టార్ట్ చేయాలి. ఎన్ని దినాలు అవుతుంది అంటే 6 నెలలు అవుతుంది అంటున్నారు. 6 నెలలు అంటే ఒక సంవత్సరం కాలం పోయినట్టే వెనక్కి అయినట కదా, అడగండి ఎవరినైనా. మళ్ళీ ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్న వాళ్ళను, ఎందుకు 1, 2, 3 మిషన్లు కాకుండా అర్ధ కిలోమీటర్కు అంటే మీరు తొందర తొందరలో 2 నెలలలో 1 నెలల ఈ ఎండాకాలం పోయే లోపల శ్రీశైలం నిండే లోపల మీరు ఎందుకు తీసారు? యుద్ధ ప్రాతిపదికన ఎందుకు చేయరు? ఆ 3.5 కిలోమీటర్ల పనిని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయండి. ఈ సంవత్సరము వట్టేము, కరువైన చెర్లు, ఉదండాపూర్ చెర్లు కూడా నింపండి. అరే ఇంకొకటి వీళ్ళకు దానికైతేనేమో 1800 కోట్లు అంట. కాంట్రాక్టర్లను బతికించే పనులే ఇవన్నీ. ఇవన్నీ కాంట్రాక్టర్లు, ఒక అందరూ వాళ్ళ కాంట్రాక్టర్లే, మంది ఎవరు లేడు. మళ్ళా కాంట్రాక్టర్లను బతికించే పనే ఇది. ఏది నేను ప్రూవ్ చేస్తా.
డిండి టనల్.
ఇప్పుడు ఇంకా రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు ఇది ఈ నీళ్ళను అయితే ఇప్పుడు ఆ 3.5 చాలా ఇంపార్టెంట్, అది తొందరగా కంప్లీట్ చేయాలి. తర్వాత ఈ ఇప్పుడు మనం ఉద్దండాపూర్ చెరువు కానుంటి, కరువైన చెరువు కానుంటి, ఏది మన వట్టెము, ఏదుల, తర్వాత మన ఫస్ట్ ఎల్లూరు కాదు, నార్లాపూర్. దీంట్లో కింద ఆయకట్టుకు నీళ్లు ఎప్పట్లో పలిస్తారు, ఎప్పుడు మీరు కెనాల్స్ కోసము ల్యాండ్ అక్వైర్ చేస్తారు, ఎప్పుడు టెండర్లు పిలుస్తారు, ఎప్పుడు మీరు ఈ పాలమూరు రంగారెడ్డి నీళ్లు మీరు ఇస్తారు? నీవు అదే అవతలికి తీసుకుపోయి నల్గొండకి ఇస్తామంటున్నారు, కానీ ఈ జిల్లాకి ఎందుకు మీకు ఒక ప్రణాళిక రచిస్తలేరు? ఎందుకు ప్రజలకు చెప్పండి. ముఖ్యమంత్రి గారు నల్లమడ్ల బిడ్డడవు కదా, చెప్పు ప్రజలకు, నువ్వు ఎప్పటిలోపల పాలమూరు రంగారెడ్డి నీళ్లను ప్రజలకు ఇస్తావో చెప్పు. ఇది దుర్మార్గమే. ఇది ఆయనకు ముఖ్యమంత్రికి అర్థమైతలేదు ఇది. అరే వస్తారు పోతారా ముఖ్యమంత్రులను చాలామందిని చూసినాం, కానీ శాశ్వతంగా నిలిచేటోడు ఇలా ఎన్టీఆర్ ఉన్నాడు, ఆయనను గుర్తుపెట్టుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు ఇలా సిటీ అంతా అభివృద్ధి చెందిందంటే చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఈవెన్ టీఆర్ఎస్లో కూడా మీకు చూసిండ్రు, సిటీ స్వరూపం చాలా మటుకు మారింది. ఈ ప్రాజెక్టులు కూడా వచ్చినాయి, సరే కొంత అవో ఇవో ఆరోపణలు ఎదుర్కోవచ్చు. ఇలా తాగునీటి కోసం కూడా ఇప్పుడు అంటే మొత్తం మీద అయితే ఒక వాటర్ అయితే స్ప్రెడ్ చేసిండ్రా లేదా మిషన్ భగీరథ ద్వారా? ఇవి చేసిండ్రు. నేను దాంట్లో ఏమైనా జరిగితే జరిగిండొచ్చు అంటున్నా. ఇలా నువ్వు దానికి ఎవడు ప్రాధాన్యత ఇస్తలేడు ఇవాళ. దానికి ఇప్పుడు నేనున్నా, నేను ఇంత చెప్తున్నా, అరే నేను మీకు మంచిగా చేస్తా, నేను పని చేస్తా అది ఇది అంటున్నా, ఆఖరికి పార్టీలు టికెట్ కూడా ఇవ్వకుండా. ఏంటంటే నాకు ఏదో అవగాహన లేదనో లేకపోతే ఏంది ఆయన ఏమనే అప్పుడు ఒక మాట
ఇంకా
సర్వే.
సరే.
సర్వేలనంట నాకంటే ఆ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారికి ప్రజల ఆమోదం మొత్తం అంటే ఎక్కువ ఉంది, అందుకోసం అని చెప్పి ఆయన టికెట్ ఇస్తున్నాం అన్నాడు. Very good. ఇప్పుడు అందుకోసము ఇప్పుడు నేను ఈ ఎమ్మెల్యేల మీద కూడా కోపంతో చెప్తలేను, బాధ్యత ఎరిగి పనిచేయమంటున్నా ఎమ్మెల్యేలను. హే పదవులు వస్తాయి పోతాయి. ఇవాళ మీరు పోయి ముఖ్యమంత్రి తను కూర్చొని తొలుతా జీవోని పక్కకు పెట్టేయండి. ఆయనకెళ్ళి ఇరిగేషన్ ఆయనకు ఇష్టం కూడా లేనట్టుంది. ఎందుకంటే ఆ సెక్రటరీలు కూడా ఇంటలేరు అని చెప్పి పేపర్లో పెద్దగా రాసిండ్రు. ఎవరిని? ఉత్తమ్ కుమార్ రెడ్డిని. అటువంటప్పుడు ఆయనను తొలగించమనండి ఇరిగేషన్ శాఖకి వెళ్ళి.
అందుకోసము ఇవి నేను అంటే వీళ్ళకు ఎవరెవరికి నేను అంటే చాలా జాగ్రత్తగా గమనిస్తున్నా ఈ ప్రభుత్వాన్ని కూడా. ఈ లొసుగుబాట్లు ఏమేమి ఉన్నాయనేది కూడా గమనిస్తున్నా. అవి కూడా ఒకసారి వచ్చి మీతో మాట్లాడతాను.